సో చక్కగా ప్రయారిటైజ్ చేసుకో, నీకు ఏ వ్యక్తి కావాలి, ఎలాంటి క్వాలిటీస్ కావాలి చూసుకొని.
అంటే ఆలోచన వస్తలేదు. అంటే మర్చిపోలేకపోతున్నా. అప్పుడప్పుడు కొన్ని కొన్ని అంటే
ఎందుకు మర్చిపోలేకపోతున్నావు? అలాంటి థింగ్స్ ఏమైనా గిఫ్ట్స్ నీ దగ్గర ఉంటే కంటికి కనిపించకుండా తీసి పారేసే. అవి మనకు అవసరం లేదు, ఇప్పుడు నీ లైఫ్కి అవసరం లేదు.
ఆ!
తనే లే తనే లేనప్పుడు ఆయన ఇచ్చిన గిఫ్ట్స్ నీకెందుకు?
లేదు.
అట్లాంటివి ఏమైనా కనిపిస్తే నీ ఫోన్లో నుంచి కానీ, నీ మనసులో నుంచి కానీ, నీ మైండ్లో నుంచి కానీ, నీ కంటికి కనిపించే ప్రతి వస్తువుని దూరం పెట్టు. హ్యాపీతో ఫ్రెండ్స్ ఫ్రెండ్స్తో కొన్ని ట్రిప్స్ వేయి వెళ్ళి హ్యాపీగా నీ లైఫ్ని నువ్వు ఏదైతే జాబ్ చేస్తున్నావో దాన్ని ఎంజాయ్ చేయి. లేదు అనుకుంటే నాకు నా వల్ల కావట్లేదు అనుకుంటే మళ్ళీ మా మా దగ్గరికి రా, చక్కటి కౌన్సిలింగ్ ఇప్పిస్తాం. ఏమంటావు?
నా వల్ల కావట్లేదు మ్యామ్ అసలు.
ఇన్ని చెప్పినా కూడా నా వల్ల కావట్లేదంటే ఎలా Soni?
అంటే first of all ఉండలేకపోతున్నా నేను.
Think about your future Soni.
అంటే తనిచ్చిన గిఫ్ట్స్ ఏవి లేవు. ఆహ్, అంటే ఇప్పుడు ఎవరైనా చూస్తే వాళ్ళని వీళ్ళని చూస్తే గుర్తుకొస్తున్నాడు. ఇప్పుడు ఇప్పుడు న్యూస్ చూస్తూ ఉంటాం కదా మనం. త వాళ్ళు చనిపోయారు అది అని.
So ఒక పని చెయ్యి, నీకు మరీ అంత పర్టికులర్గా ఎన్ని గుర్తొస్తే ప్లేస్ చేంజ్ అవ్వండి ముందు. ప్లేస్ చేంజ్ అయ్యి సర్కమ్స్టాన్సెస్ నీ యొక్క పరిసర ప్రాంతాల్లో అలాంటి వ్యక్తులు కానీ నీ ఫ్రెండ్స్ కానీ ఉండకుండా నువ్వు ఆ ప్లేస్ చేంజ్ అయ్యి చూడు.
ఫ్యామిలీతో బయటికెళ్ళండి. <clears throat> అమ్మ నువ్వు ఫ్రెండ్స్‌తో బయటికెళ్ళండి. సో, మర్చిపోవడానికి ట్రై చేయాలి కదా సోనీ.
చేస్తున్నా. బట్ అప్పుడప్పుడు చిన్న చిన్న థింగ్స్ వస్తున్నాయి.
ఎస్, కామన్ అవి.
చేయలేకపోతున్నా.
ఎందుకంటే మీరు ఎక్కడికో ఫ్యూచర్ని ఆలోచించారు.
హ్మ్.
ఆబ్వియస్లీ ఎప్పటికైనా అది చెరిగిపోని ఒక పాస్ట్ అది. సో దాన్నే థింక్ చేస్తూ మనం లైఫ్ని లీడ్ చేయలేం Soni. You need to take a right step in the future. నిన్ను చూసి గర్వపడాలి నీ తల్లిదండ్రులు, నా కూతురు చక్కటి డెసిషన్ తీసుకొని తన లైఫ్ని లీడ్ చేస్తుంది. నవ్విన వాళ్ళు, నిన్ను ఏడిపించిన వాళ్ళు వాళ్ళకంతట వాళ్ళే వచ్చి చెప్తారు, Soni you take a good decision అని.
నువ్వన్నీ పక్కన పెట్టు. వాళ్ళేమనుకుంటారో, వీళ్ళేమనుకుంటారో అనేవాళ్ళు ఏ ఏ అనేవాళ్ళు నువ్వు మంచి చేసినా అనుకుంటారు, చెడు చేసినా అనుకుంటారు. ఇప్పుడు బాధ అనుభవించేది నువ్వు ఒక్కదానివే కదా! మరి అలాంటప్పుడు?
ఇప్పుడున్న రోజులు ఎలా ఉన్నాయి సోనీ? వీడు కాకపోతే వాడు, వాడు కాకపోతే వాడు. మన లైఫ్ మన లైఫ్ is important. నా లైఫ్ నాకు ఇంపార్టెంట్. మనం ఎప్పుడైతే మనల్ని ప్రేమించుకుంటామో అవతల వ్యక్తిని కూడా అంతే బాగా ప్రేమించుకోగలం మనం. So our life is important, నీ లైఫ్ ఇంపార్టెంట్. ఇప్పుడు నువ్వు దాన్నే డిప్రెషన్గా తీసుకొని దాన్నే నువ్వు బాధపడుతూ కూర్చుంటే నీ లైఫ్ని నువ్వు లీడ్ చేసుకోలేవు. అదొక్కటే గుర్తుపెట్టుకో. నీ పేరెంట్స్ ఉన్నారు, నువ్వు వాళ్ళని చూసుకోవాలి, వాళ్ళు గర్వపడేలాగా చేయాలి. అప్పుడు నువ్వేం చేయాలి? తన్నే గుర్తుపెట్టుకుంటూ తనతోనే మెమరీస్, నా నా లైఫ్ ఇక్కడే ఎండ్ అయిపోయింది అనుకుంటే ఎలా చెప్పు?
నువ్వు ఇలా డల్‌గా ఉంటే మీ అమ్మ పరిస్థితేంటి?
చక్కటి ఫ్యూచర్ ఉంది. సో అసలు ఏమవ్వాలనుకున్నావు? నీ డ్రీమ్ ఏంటి?
దాని మీద ఫోకస్ చేయి. అసలు ఏమవ్వాలనుకున్నావు సోనీ? ఎప్పుడైనా ఒక ఫోకస్డ్ లైఫ్ ఉందా నీకు?
హ్మ్.
ఏమన్నా అవ్వాలి, నేను ఇది అవ్వాలి అని ఎప్పుడైనా డ్రీమ్?
అంటే నా గోల్ యాక్టరు.
యాక్టర్, ఓహో.
హ్మ్.
సో దాని మీద కాన్సన్ట్రేషన్ చేయి మంచిగా, ఇవన్నీ పక్కన పెట్టేసాయి. సో నీ గోల్ని నువ్వు అచీవ్ అయిన తర్వాత ఆటోమేటిక్గా ఫ్యూచర్లో నీకంటూ స్టేబుల్ అయిపోతావు. You are strong enough, decision మేకర్వి నువ్వు. నీ లైఫ్ నాకేం కావాలి ఇప్పుడు నా లైఫ్లో అని నీకు ఇప్పుడు తెలిసింది. సో దాన్ని బట్టి నీ ఫోకస్ అంతా గోల్ మీద చూపించు. ఇప్పుడు మంచిగా యాక్టింగ్ చేసుకో. సో తర్వాతే నువ్వు ఒక స్టెప్ని ముందు తీసుకుంటావని మేము కూడా అనుకుంటున్నాం. చక్కటి లైఫ్ పార్ట్నర్ని ఎంచుకో. మేబీ not only caring, ఒక అమ్మాయికి కేరింగే కాదు, ఇంకా అంతకంటే ఎక్కువే కావాలి మనకి. ఓన్లీ కేరింగ్ అనుకుంటుంది అమ్మాయిలు. ఇప్పుడున్న అబ్బాయిలందరూ పిచ్చి పిచ్చిగా కేర్ తీసుకుంటే చాలే వీళ్ళు పడిపోతారు అనుకుని ఆ ఇంటెన్షన్ నువ్వు దూరం చేయాలి. Not only care, you need something more.
ఇంకా చాలా ఉంది. నీ పెళ్లి ఉంది, నీ పిల్లలు, నీ పిల్లలతో మీ అమ్మ ఆడుకోవాలి. ఆ! ఇంకా చాలా ఉంది కదా! నేను ఇక్కడే ఆగిపోతానంటే కరెక్ట్ కాదు కదా సోనీ.
సో ముందు career is important Soni. Career మీద ఫోకస్ చేయి. ఆటోమేటిక్గా నీ లైఫ్ని నీ చేతిలో నువ్వు ఉంచుకున్నట్టు నీ లైఫ్ని నువ్వు పూర్తిగా మార్చుకుంటావు.
రీనా, ఇప్పుడు వీళ్ళ ఫ్యామిలీ విషయం తీసుకుంటే అమ్మాయి ఏజ్‌తో సంబంధం లేకుండా చదువుకోవట్లేదు. పోనీ ఇష్టానుసారంగా జాబ్ చేసుకుంటుందో, కుటుంబం కోసం జాబ్ చేసుకుంటుందో తెలీదు. సో, ఇవన్నీ తెలుసుకోకుండా ఆహ్, ఒక ఆమె జస్ట్ ఇప్పుడే ఆహ్, ప్రపంచం గురించి ఆలోచిస్తుంది. అంత చిన్న ఏజ్ నైన్టీన్ ఇయర్స్ అప్పుడు తీసుకొచ్చి ఇలా చేశారు. సో, అసలు వీళ్ళ అమ్మ పాత్ర ఎలా ఉంది? వాళ్ళ అన్నయ్య పాత్ర ఎంతుంది? సో, అసలు ఒక్కసారి ఎక్స్‌ప్లెయిన్ చేయండి.
రైట్. ఇప్పుడున్న జనరేషన్లో పిల్లలు they are making decisions. మేమే డెసిషన్ మేకర్స్ అయిపోతున్నాం అనుకుంటున్నారు. సో ఓకే, కానీ ఈ పిల్ల విషయంలో అలా కాదు. పేరెంట్సే ఇన్వాల్వ్ అయ్యి తనకు తెలియదు నేను పెళ్లి చేసుకోవాలా, ఏజ్ వచ్చిందా అది కూడా తెలియదు.
అవును.
వాళ్ళకు అంతటికి వాళ్ళే సంబంధం తీసుకొచ్చారు. ఈ అబ్బాయి ఓకే చేసుకుందాం అనుకున్నారు, వాళ్ళే తీసుకొచ్చారు. ఎంతో హ్యాపీగా ఫ్యూచర్ని ఊహించుకొని ఒక అబ్బాయితో రిలేషన్లో ఉండి, ఆ తర్వాత అబ్బాయి వేరే అమ్మాయితో ఉంటున్నాడు, ఆల్రెడీ ఒక రిలేషన్ ఉంది, దాన్ని కూడా అర్థం చేసుకొని టైం స్పెండ్ చేస్తున్నప్పుడు ఇట్లాంటి సిచ్యువేషన్ని ఒక అమ్మాయి ఎదుర్కోవాలంటే it's not possible. Soni ఇప్పటికీ ఇలా ఉంది అంటే నిజంగా గ్రేట్ ఆ పిల్ల. సో ఏ అమ్మాయి అయినా ఒక చాప్టర్ అనుకుని దాన్ని ముగించుకోవాలి, కానీ ఆ లైఫ్ని అక్కడే ఎండ్ చేసుకోకూడదు. హ్యాపీగా కెరియర్ మీద ఫోకస్ పెట్టి తర్వాత ఏంటంటే మనకి ఇప్పుడు ఇందాక తనకి చెప్పాను కదా, మనం ఆ ఎక్స్పీరియన్స్ త్రూ ఫ్యూచర్లో నేను నాకు ఎటువంటి పర్సన్ కావాలి ప్రయారిటైజ్ చేసుకోవాలి. ఓ ఇట్లా ఉంటేనే నాకు ఓకే ఫిక్స్ అయిపోతుంది, స్ట్రాంగ్ అయిపోయింది. నేను అనుకోవడం ఇప్పటికే స్ట్రాంగ్ అయిపోయింది తను. సో ఒక అమ్మాయికి ప్రేమ విషయం అంటే అది సక్సెస్ఫుల్లా అన్సక్సెస్ఫుల్లా, ఇట్లాంటి హార్ట్ బ్రేకింగ్స్ అయితే మరీ సో డిప్రెషన్లోకి వెళ్ళడం కామన్. సో ఆ డిప్రెషన్ నుంచి ఇంకా బయటికి రావట్లేదు, రాలేకపోతున్నాను అనుకుంటే కనుక మనం కూడా దగ్గరుండి మంచి కౌన్సిలింగ్ ఇప్పించే ఒక వాతావరణం అయితే క్రియేట్ చేయొచ్చు. So I think Soni is okay now, మనం చెప్పింది వింది. సో ఇంకా ఫ్యూచర్లో తనకి కౌన్సిలింగ్ కావాలంటే తప్పకుండా Soni you can approach. Okay, and Thank you and all the best.